హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన ఏంజల్ వన్లో షార్ట్ ఫాల్ మెసేజ్ ఎప్పుడు ఎందుకు వస్తుంది, ఇంకా దానిపై పెనాల్టీ ఎంత పే చేయాల్సి వస్తుంది, ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. షార్ట్ ఫాల్ మెసేజ్ ఎప్పుడు వస్తుందంటే, మీ అకౌంట్లో పదివేల రూపాయల ఫండ్ బ్యాలెన్స్ ఉందనుకోండి, ఐదింతల మార్జిన్ లిమిట్ మీకు దొరుకుతుంది. మొత్తం యాభై వేలు ట్రేడింగ్ చేశారు, మీరు మార్జిన్ యూజ్ చేశారు. ఆ తర్వాత రోజు స్టాక్ ఫైవ్ పర్సెంట్ కిందకి వెళ్ళింది అనుకోండి, యాభై వేలకి ఫైవ్ పర్సెంట్ అంటే రెండు వేల ఐదు వందలు అవుతుంది. ఆ అమౌంట్ మీరు పే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీ అకౌంట్లో ఎంత అయితే లిమిట్ ఉందో పూర్తిగా మీరు యూజ్ చేశారు, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేశారు. ఇంకా క్లయింట్ ఇచ్చిన లిమిట్ని కూడా మీరు పూర్తిగా యూజ్ చేశారు. కానీ స్టాక్ ఫైవ్ పర్సెంట్ డౌన్కి వెళ్ళింది. అయితే మైనస్లో ఎంత బ్యాలెన్స్ అయితే కనిపిస్తుందో రెండు వేల ఐదు వందల రూపాయలు అది మీరు పే చేయాల్సి వస్తుంది. దీనిదే షార్ట్ ఫాల్ మెసేజ్ మీకు వస్తుంది. ఆ అమౌంట్ని మీరు ఇచ్చిన టైం లోపు పే చేయాలి, లేదంటే ఈ అమౌంట్ విలువ చేసే స్టాక్స్ ఆటోమేటిక్గా సెల్ అవుతాయి. దీన్నే షార్ట్ ఫాల్ అంటారు. షార్ట్ ఫాల్ అయిందంటే మనకి కొంత పెనాల్టీ పడుతుంది. అది ఎంత అమౌంట్ షార్ట్ ఫాల్ అయింది అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా పే లేటర్ని యూజ్ చేసి స్టాక్స్ని బై చేయొచ్చు. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు స్టాక్ మార్కెట్కి కొత్త వాళ్ళు అయి ఉంటే మీరు ఈ పే లేటర్ ఆప్షన్ని యూజ్ చేయకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే తెలిసి తెలియకుండా మార్జిన్ యూజ్ చేస్తే నష్టపోయే ఛాన్సెస్ ఎక్కువ. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్లో స్టాక్ మార్కెట్కి సంబంధించి బిగినర్స్కి వచ్చే చాలా డౌట్స్కి సంబంధించి వీడియోస్ చేస్తూ ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.